ఫ్రెండ్స్, ఈ వీడియో తీయడానికి మ్యాటర్ ఏంటంటే, షార్ట్లకి ఎక్కువ రెవెన్యూ వస్తుందా, వీడియోస్కి ఎక్కువ రెవెన్యూ వస్తుందని చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. బట్ నేను తెలుసుకొని మీకు చెప్తున్నది ఏంటంటే, షార్ట్ల కన్నా ఎక్కువ వీడియోస్ ఎక్కువ తీయండి ఫ్రెండ్స్. షార్ట్లు ఇప్పుడు చాలామంది షార్ట్లే చూస్తున్నారు, ఎక్కువ వీడియోస్ ఎక్కువ చూడరు. కానీ మనకి లైఫ్లో యూజ్ అయ్యేది వీడియోసే అనమాట. వీడియోస్ మూడు వందల అరవై ఐదు రోజులు ఒక ఒక సంవత్సరం లోపల మనకి వాచ్ టైం త్రీ మూడు వేలు లేదా నాలుగు వేల గంటలు వచ్చిందంటే, మూడు వేలు ఆ తర్వాత నాలుగు వేల గంటలు వచ్చిందంటే ఎలిజిబిలిటీకి మనం అప్లై చేయొచ్చు. అప్లై చేసిన తర్వాత హండ్రెడ్ డాలర్స్ నిండిన తర్వాత అయితే మనకి రెవెన్యూ అనేది వస్తుందన్నమాట. షార్ట్లు అలా కాదనమాట. షార్ట్లు ము తొంభై రోజుల్లో మూడు నెలల్లో అంటే మూడు లక్షల వ్యూస్ రావాలి టోటల్ మొత్తం కలిపి. అప్పుడైతే మనకి ఎలిజిబిలిటీకి అప్లై చేయొచ్చు అనమాట. కాబట్టి మనం సెలబ్రిటీలు అయితే మూడు నెలల్లో సాధించుకోవచ్చు, కానీ అంత ఇది మనకి లేదనమాట. బట్ చాలామందికి వస్తాయి, వస్తే పర్లేదనమాట. షార్ట్లో ఎందుకు తక్కువ వస్తుంది, మాకు ఎక్కువ వేలల్లో వస్తున్నాయి కదా వ్యూస్ ఎందుకు రావు అని అయితే, అమౌంట్ ఎందుకు రాదని అయితే చాలామంది అడగచ్చు. కానీ షార్ట్లో మిలియన్స్లో రావాలి వ్యూస్ అనేది. వీడియోస్లో లాంగ్ వీడియోస్ పెడతాం కదా, లెంతీ వీడియోస్, వాటిలో అయితే మనకి వచ్చే దీని వచ్చే వ్యూస్, దాని తర్వాత యాడ్స్ వస్తాయి కదా, ఆ యాడ్స్ని బట్టి మనకైతే రెవెన్యూ అనేది దీంట్లో మనకి మంచిదన్నమాట. దాంట్లో వచ్చేసి మొత్తం టో వీడియోస్లో మొత్తం కలిపి వ్యూస్ పదకొండు లక్షల వ్యూస్ పైన వచ్చాయంటే, ఆ తర్వాత మనకి హండ్రెడ్ డాలర్స్ నిండితే పదకొండు లక్షల వ్యూస్ ప్లస్ హండ్రెడ్ డాలర్స్ నిండి నిండిన తర్వాత మనకి ఎలిజిబిలిటీకి అప్లై చేసిన తర్వాత హండ్రెడ్ డాలర్స్ నిండిన తర్వాత అయితే మనకి రెవెన్యూ అనేది కౌంట్ అవుతుంది అనమాట. మనకి యాడ్స్ వస్తాయి కదా, ఆ యాడ్స్ని బట్టి మనకి రెవెన్యూ కౌంట్ అవుతుంది. ఆ రెవెన్యూ కూడా సగం ఫార్టీ ఫైవ్ పర్సెంట్ యూట్యూబ్ తీసుకుంటుంది, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అయితే మనకి ఇస్తుంది అనమాట. అలా ఇక వన్ డా వన్ డాలర్ అంటే హండ్రెడ్ డాలర్స్ అన్నాను కదా, వన్ డాలర్స్ అంటే మన ఇండియా రూపీలో ఎయిటీ త్రీ రూపీస్ ఏమో అనుకుంటా. అలా ఇక హండ్రెడ్ డాలర్స్ అంటే ఇంకెంత వస్తుందో, అంత రావాలంటే ఓహో ఏముండదులే ఫస్ట్లో స్టార్ట్ చేసేస్తే యూట్యూబు అమౌంట్ వచ్చేస్తుందని చాలామంది అనుకోవచ్చు. అందులో నేను ఒక భాగమే అనమాట. ఏముందిలే వీడియో తీసి పెట్టేసి అప్లోడ్ చేసేసామంటే మనకి వచ్చేసిందిలే రే డబ్బులు అని అనుకో అనుకుంటాం చాలామందికి. అలా అలా కాదండి, యూట్యూబ్ అంటే చాలా పెద్ద ప్రపంచం, చాలా తెలుసుకోవాలి. ఆ తర్వాత దాన్ని ఎడిట్ చేయడానికి, అప్లోడ్ చేయడానికి టైటిల్, థంబ్నైల్స్ చాలా కష్టపడాలి. అది ఒక యూట్యూబర్స్కి మాత్రమే తెలుస్తుంది ఆ కష్టం అనేది. కాబట్టి చాలామంది సపోర్ట్ వల్ల ముందుకెళ్తే మంచి లక్ అనమాట అది, లేకపోతే ఏం చేయలేము.
కాబట్టి నేను నాతోటి యూట్యూబర్స్కి చెప్పేది ఒకటే అనమాట, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి షార్ట్లు తీయండి, షార్ట్ల వల్ల సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. కానీ అమౌంట్ రెవెన్యూ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే వీడియోస్ ఎక్కువ తీయండి. ఫస్ట్ ఓపిక ఉండాలి, యూట్యూబ్లో ఓపిక ఉండాలి, వీడియోస్ ఎక్కువ తీయండి, మంచి కంటెంట్ ఉండాలి. ప్రతి వీడియోలో కంటెంట్ అనేది ఉంటే మనం ముందుకెళ్తామన్నమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మన వీడియోని. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.